hyderabad సిటీ ఎంతగా అభివృద్ధి చెందినా నగరంలో మూసీ రివర్ను చూస్తే మాత్రం పెదవి విరవాల్సిందే. అంతలా మురికి కూపంగా మారింది మూసీ రివర్. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మూసీ రివర్ ఫ్రంట్పై దృష్టి సారించింది. లండన్ నగరం పక్కనే ఉన్న థేమ్స్ రివర్ ఫ్రంట్ మాదిరిగా మూసీ రివర్ ఫ్రంట్ని డెవలప్ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. కానీ ఆరు నెలలు గడుస్తున్నా పెద్దగా పురోగతి లేదు. తాజాగా ఈ విషయంపై సంచలన ప్రకటన చేశారు సీఎం రేవంత్. మీరింకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మా వీడియోల సమాచారం తెలుసుకునేందుకు బెల్ ఐకాన్ని ఆన్ చేయండి. అటు నార్సింగ్ నుంచి ఇటు నాగోల్ దాకా నగరంలో మధ్య నుంచి ప్రవహిస్తుంది మూసీ రివర్. సూర్యాపేట జిల్లాలో కృష్ణానదిలో కలిసిపోయే మూసీ రివర్ మిగతా చోట్ల ఎలా ఉన్నా నగరంలో మాత్రం మురికి కూపంలాగే ఉండిపోయింది. మూసీని క్లీన్ చేసి ఆక్రమణలను తొలగించి చక్కటి నదిలా మారుస్తామని దశాబ్దాలుగా ప్రభుత్వాలు చెబుతూ వస్తున్నాయి. కానీ మూసీ దశ మాత్రం మారలేదు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో తెలంగాణ సీఎంగా బాధ్యతలు చేపట్టిన రేవంత్ రెడ్డి జనవరిలో యూకే పర్యటనకు వెళ్లారు. అక్కడ థేమ్స్ రివర్ ఫ్రంట్ను చూశారు. సరిగ్గా ఇలాగే మూసీ రివర్ ఫ్రంట్ను డెవలప్ చేస్తానని ప్రకటించారు. ఇదంతా జరిగి ఆరు నెలలు అయిపోయినా మూసీ అభివృద్ధి దిశగా తీసుకున్న పక్కా చర్యలేవీ లేవు. తాజాగా గోపనపల్లి ఫ్లైఓవర్ను ప్రారంభించిన C M Revanth Reddy Musi river front development కోసం ఏకంగా లక్షన్నర కోట్ల రూపాయలు వెచ్చిస్తామని ప్రకటించి అందరినీ ఆశ్చర్యపరిచారు.
అందుకే ఈరోజు మొత్తం గండిపేట హిమాయత్ సాగర్ ప్రాంతం నుంచి గేట్లు ఎత్తితే నీళ్లు నల్లగొండ వరకు ఒక స్వచ్ఛమైన నీళ్లు ఉండాలని, మూసీని అభివృద్ధి చేయాలని, పెద్ద ఎత్తున మూసీ రివర్ డెవలప్మెంట్ చేయాలని ఈరోజు మన ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. Hyderabad నగర అభివృద్ధి కోసం, మూసీ పరివాహక అభివృద్ధి కోసం ఐదేళ్లలో లక్ష యాభై వేల కోట్ల రూపాయలతోని ప్రణాళికలు సిద్ధం చేసి తొందరలోనే పనులు ప్రారంభించబోతున్నామని చెప్పి మీ అందరి సమక్షంలో ఇవాళ మనం ప్రకటించుకుంటున్నాం. ఎందుకంటే ఈ నగరం అభివృద్ధి చెందినప్పుడే, ఈ నగరంలో శాంతి భద్రతలను కాపాడినప్పుడే, ఈ నగరంలో ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్లకు విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించినప్పుడే మన నగరం విశ్వనగరంగా మారుతుంది.
అసలే లోటు బడ్జెట్, ఏకంగా ఏడు లక్షల కోట్ల రుణభారం. మరి మూసీకి లక్షన్నర కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి తెస్తారు? ఇది ఇప్పుడు సామాన్యులను తొలుస్తున్న ప్రశ్న. ఈ సందేహాన్ని పక్కన పెడితే నిజంగానే మూసీ రివర్ దశ మారితే hyderabad సిటీలో మూసీ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి.
మీరు ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోల సమాచారం తెలుసుకునేందుకు బెల్ ఐకాన్ని ఆన్ చేయండి.